నమస్తే అంకుల్,
నమస్తే మేడం, నా పేరు ఎం శివకుమార్.
మీ పేరు? ఏం చేస్తుంటారు అంకుల్?
నేను మామూలుగా వర్కరే, వర్కర్గా చేసుకుంటూ ఉంటా. వెజిటేబుల్ మార్కెట్కి సంబంధించి కూరగాయల మార్కెట్లో నిజామాబాద్లో చేస్తూ ఉంటాను.
ఓకే.
మేడం.
మరి అంకుల్, ఇప్పుడు ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి మన తెలంగాణలో. సో చాలామంది ఈసారి మార్పు కోరు కోరుకుంటున్నారు. సో ఎట్లుంటాయి అనుకుంటున్నారు ఈసారి ఎలక్షన్స్లో?
ఖచ్చితంగా మార్పు జరుగుతుంది మేడం. ఎందుకంటే ఇప్పటివరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ కోసము మన బంగారు తెలంగాణ వస్తుందని ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు చెప్పిందో, కానీ బంగారు తెలంగాణ లెక్క ఈరోజు లేదు. ఇక్కడ ఉన్న ఉద్యోగులు కానీ అలాగే స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా ఇప్పటి వరకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. అలాగే ఏదైతే ఇవాళ దళిత బంధు పథకం అని చెప్తా ఉన్నారు, ఇంకోటి బీసీ బంధు పథకం అని చెప్తా ఉన్నారు, అది ఎక్కడ కూడా అక్క మొత్తము ఉన్న అభ్యర్థులకు చేరతలేదు, ఉన్న ఉన్నోళ్ళకు మొత్తం వస్తలేదు. ఒక గ్రామాల్లో ఒక ఇరవై మంది దళిత బంధువులు ఉన్నారంటే వాళ్ళు అప్లై చేసుకున్నారంటే ఇప్పటికి కూడా ఒకరు ఇద్దరికి వాళ్ళ మనుషులకే వచ్చింది ఉంది, కానీ మిగతా మనుషులకు మాత్రం ఎక్కడ కూడా రాలేదు.
పేదల వరకు ఏ పథకం చేరుతలేదు అంటున్నారా?
పేదల వారికి మాత్రము పథకాలు కొన్నిటికే పరిమితం అవుతున్నాయి, అందరికి మాత్రం చేరతలేవు అవి. అందుకోసమే ప్రభుత్వానికి కొంతమంది వ్యతిరేకంగా ఇవాళ మారుతూ ఉన్నారు. గ్రామాలలో కూడా చాలామంది మనం చూస్తూ ఉన్నాం, గ్రామాలలో కూడా వ్యతిరేకత వస్తుంది. ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో ఒక ధర్నా చౌకు, ఇంతకుముందు ధర్నా చౌక్లో ఒక ధర్నా చేసుకుందామనే కార్యక్రమం ఉండేది. అలాంటి ధర్నా చౌక్ని కూడా లేవట్టే ప్రయత్నంలో ప్రభుత్వం చేస్తూ ఉంది. అలాగే ఏది చేసినా కానీ ఇవాళ ప్రభుత్వం మాత్రము ఏదో తూతు మంత్ర మంత్రంగానే పబ్లిక్ని కానీ ప్రజల్ని మాత్రము ఆ రకంగా చూస్తుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఏదో ఒక మార్పు జరగబోతుందని నాకైతే అనిపిస్తుంది మేడం.
అయితే ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు కదా, సో మీరు ఎలాంటి మార్పును కోరుకుంటున్నారు?
మార్పు అంటే ఏదైతే ఇవాళ ఉద్యోగాలు స్టూడెంట్స్కు సరిపోయే ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవాళ చాలామంది ఉద్యోగాలు లేక రోడ్లపైకి వస్తూ ఉన్నారు. అలాగే మధ్యతరగతి కుటుంబం సంబంధించిన ఇవాళ సిలిండర్ కానీ గ్యాస్ బుడ్డి కానీ వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల గ్యాస్ బుడ్డి. ఒక బియ్యం తినాలంటే ఇవాళ ఒక బియ్యం తినాలి నలభై తొమ్మిది రూపాయలు, నలభై ఆరు రూపాయల నుంచి యాభై రూపాయలు బీపీటీ బియ్యం. మామూలుగా ఒక బీపీటీ బియ్యం తీయాలంటే యాభై రూపాయలు. అలాగే ఇవాళ కార్మికులు కూడా పనిచేసుకునాలంటే కార్మికులు పనిచేసుకునే విధానం కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇవాళ ఒక చోట పనిచేద్దామంటే కూడా కార్మికులకు సరైన చట్టాలు లేవు. ఏదైతే ఇంతకుముందు కార్మికులకు సంబంధించిన నల్ప ఏదైతే సంబంధించిన చట్టాలు ఉండేనో ఇవాళ ప్రభుత్వాలు ఆ చట్టాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా విధిస్తూ ఉంది. నాలుగు లేబర్ కోడ్లుగా విధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మద్దతు మద్దతుగా ఉండి ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొస్తే రేపటి నాడు బట్టల దుకాణంలో పనిచేసేవాడు కానీ, మార్కెట్లో పనిచేసేవాడు కానీ, ఫుట్పాత్ మీద పనిచేసేవాడి కార్మికులకు ఎలాంటి చట్టాలు వర్తించుకోవు. ఆయన ఏదైతే ఒక యజమాని దగ్గర పనిచేస్తే రేపటినాడు ఆయనకి ఏదైనా జరిగితే ఒక కేసు వేసుకునే ఆస్కారం కూడా లేకపోవడం జరుగుతుంది ఆ చట్టంలో. అలాగే ఏదైతే కనీస ఉద్యోగాలు కొన్నిసార్లు పెంచుకున్నాలంటే కూడా లేనంటి పరిస్థితి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాము బట్టల దుకాణంలో హైదరాబాద్లో కానీ ప్రతి పట్టణాల్లో చాలామంది మహిళలు బట్టల దుకాణంలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్లకు పొద్దున ఆరు పొద్దున తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు డ్యూటీ ఎక్కితే రాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు డ్యూటీ, తొమ్మిది గంటల వరకు డ్యూటీ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి కుర్చీ కూడా కూర్చుంటారు అక్కడ షాప్లో లేదు. మనం చూస్తూ ఉంటాం. మనం షాపింగ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ నేను చూస్తూ ఉన్నా చాలామంది షాప్లో, దసరా షాప్లో వెళ్ళినప్పుడు మేము అక్కడ చూసిన మహిళలకు అక్కడ పనిచేస్తున్నారు కార్మికులకు ఒక కుర్చీ కూడా లేదు. అలాంటి పరిస్థితులు ఉన్న ఇవాళ మన రాష్ట్రం నడుస్తూ ఉంది. అలాగే ఎలాంటి హక్కులు కూడా లేవు కార్మికులకు, చాలా హక్కులు కోల్పోతూ ఉన్నారు. కార్మికులకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఇలా కేంద్రం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా పోరాడాలి. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో ఏదైతే ఉన్నదో దాన్ని తీర్మానం చేయకూడదు కేంద్ర ప్రభుత్వం దానికి. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కార్మికులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నారు. కానీ అలాంటి న్యాయం జరుగుతలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దానికే తొత్తుగా వ్యవహరిస్తుంది కాబట్టి దాన్ని ఖండిస్తూ ఉన్నాం.
బీజేపీ పరిస్థితి ఎట్లుంది అంకుల్ మరి?
బీజేపీ పరిస్థితి ఎట్లున్నదంటే మేడం, మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు కూడా బీజేపీ పరిస్థితి అదే పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితి కూడా అదే ఉంది. మత కల్లోలం, అందరినీ విద్వేషించడం, కొట్లాడబెట్టడం ఇవే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ మనం బీజేపీకి సపోర్ట్ చెప్తా ఉన్నా.
కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు కదా, కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత అట్లా ఏం లేదు కదా, బండి సంజయ్ ఉన్నప్పుడు ఉండే.
కిషన్ రెడ్డి, బండి సంజయ్ గురించి నేను మాట్లాడతలేను మేడం. ఏదైతే కేంద్రంలో బీజేపీ ఉందో కేంద్రంలో బీజేపీకి చూస్తే ఓట్లు పడతా ఉంటాయి. కేంద్రంలో ఏదైతే బీజేపీ రాష్ట్రం ఉంది అక్కడ మనం చూసుకున్నట్టయితే ఏదైతే రైతుకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది మనం చూసినాం. రైతులు ఏడు వందల రైతులు బలిదానం తీసుకున్నది కేంద్ర ప్రభుత్వం. ఏడు వందల రైతులు చనిపోవడం జరిగింది. ఆ రైతులకు కారణం కేంద్ర ప్రభుత్వమే. ఆ రోజు ఆ కేంద్ర ప్రభుత్వం ద్వారానే రైతులు చనిపోవడం జరిగింది. వాళ్ళ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ చట్టాల కోసం పంజాబ్ నుంచి పెద్ద ఎత్తున కార్మికులు రోడ్లపైకి షెడ్ వేసుకొని, రోడ్లపైకి గుడిసెలేసుకొని కొన్ని ఆరు నెలల పాత్రం మొత్తం చ మొత్తం చలిలో, ఎండలో, వానలో వండుకుంటూ వాళ్ళు ఉద్యమం చేసి ఆ ఉద్యమాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు. ఆ రోజు కా రైతులు ఉద్యమం చేయకపోతే ఇవాళ రైతుల చట్టాలు మాత్రం వస్తే మాత్రం రైతులు ఇలా నష్టపోతుండ్రు. ఇవాళ బీజేపీ ప్రభుత్వమే దాన్ని వ్యతిరేకంగా ఏదైతే ఇది చేసిందో ఆ రోజు కార్మికుల్ని ఎన్ ఆ రోజు రైతుల్ని ఏడు వందల ఏడు వందల మంది రైతులు బలి అయ్యారు. లేకుంటే వాళ్ళు చట్టాలు లేకపోతే ఏడు వందల రైతులు బలి కాకుర్రి, ఇవాళ రైతు నష్టపోకుండా అనేది మేము చెప్తున్నాం.
సో ఈసారి ఈ ఎలక్షన్స్లో ఏ పార్టీకి గట్టి పోటీ ఉంటుంది? బీఆర్ఎస్కి బీజేపీకి ఉంటుందా, బీఆర్ఎస్ కాంగ్రెస్కి ఉంటుందా?
నేను ఒకటే చెప్తా ఉన్నా మేడం, ఈసారి గట్టి పోటీ బీజేపీ congress మధ్యలో ఉంటుంది. congress మధ్యలో గట్టి పోటీ, బీజేపీ మధ్యలో congress పోటీ ఉంటుంది. కాబట్టి ఎక్కువ మట్టుకు రెండిట్లా ఏ వేస్తాం అనేది మనం చెప్పలేం. కాబట్టి బీజేపీ కాదు, మన బీఆర్ఎస్ congress, బీఆర్ఎస్ congress కు గట్టి పోటీ ఉంటుంది.
బీజేపీ congress లో
బీజేపీకి మనం చెప్పలేము. బీజేపీ ఎందుకంటే మూడో స్థానాల్లోకే ఉంది కాబట్టి ఇవి రెండుటికే గట్టి పోటీ ఉంటుంది. గ్రామాల ప్రాంతాల్లో కూడా చాలామంది congress వైపు మొగ్గు చూపు చూపుతున్నారు కాబట్టి దాని పరిస్థితి కొద్దిగా మారుతుందని చెప్పి.
దానికి కారణం ఏదంటే ఏమంటారు?
కారణం ఏమున్నది అసలు? congress తెలంగాణ ప్రభుత్వంలో congress కు చాలా సీనియర్ పార్టీ ఒకటి, తెలంగాణ కూడా ఇంతకుముందు congress ఇస్తేనే తెలంగాణ వచ్చింది కాబట్టి అదొకటి దృష్టిలో ఉంది. ఎక్కువ మట్టుకు కా
కానీ ఎంత ఎంతమంది చనిపోయినారు?
తెలంగాణ పోరాటంలో చాలామంది చనిపోయిన ఉన్నారు. చనిపోతేనే కానీ ఇవాళ మాత్రం ప్రభుత్వాలు చెప్పుకుంటున్నాయి కదా, ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే తెలంగాణ తెచ్చినాం, బంగారు తెలంగాణ మారుస్తామని చెప్తున్నారు. కానీ ప్రజల్ని పోరాడిండు, ప్రజలతోటి తెలంగాణ వచ్చిందని ఏ ప్రభుత్వం కూడా చెప్తలేదు కదా మేడం. ఇవాళ సరే నువ్వు తెల బంగారు తెలంగాణ అని చెప్పారు కానీ బంగారు తెలంగాణ ఎక్కడ లేదు. ప్రజల్ని మోసం చేస్తున్నారని కాబట్టి ప్రజలు ఇంకో వైపు మార్పు చూస్తూ ఉన్నారు.
ఏ విధంగా మోసపోయినారు అనుకుంటున్నారు?
ఉద్యోగులుగా ఉద్యోగులుగా మోసపోయారు, ఉద్యోగులు లేక చాలామంది మోస మోసపోయారు, పని లేక చాలామంది మోసపోయారు. వివిధ తరాలు కొంతమందికి రుణాలు అందక ఏదైతే ఇలా బంద్ దళిత బంధు ఉందో, ఈ రకమైన బీసీ బంధువులు ఉన్నాయో, ఈ బంధులు మీరు తీసే మీరు కొట్లాట పెట్టుకోవడం జరిగింది. ఇవాళ మీ ఒక్క ఇంట్లో ఒకడికి వచ్చి ఇంకొకటి రాకపోతే కొట్లాడడమే జరుగుతున్నది. ఆ రకంగా జరుగుతున్నాయి కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తుంది పార్టీ, ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. ప్రజలు కొత్త రకంగా ఉంటే ఎట్లుంటుందో ప్రభుత్వం అనేది ప్రజలు కో కోరుకుంటారు. ఎట్లా అంటే రెండు సార్లు మనము బీఆర్ఎస్కు పట్టం కట్టినాం కాబట్టి ఇంకోసారి వేరే పార్టీకి పట్టం కడితే మన మన ఏదైనా మారుతుందని ప్రజల్లో భావం ఉంటుంది madam.
Thank you uncle.